అందరికీ నమస్కారం అండి. నా పేరు గడ్డం శోభారాణి. నేను ఆల్ ఇండియా రేడియో వరంగల్ అనౌన్సర్ని. ఎప్పుడు బయట వింతలు చూడడమే కానీ ఇప్పుడు మా ఇంట్లో ఒక వింత నేను చూపిస్తాను, చూడండి. ఒకే మందార చెట్టు రెండు పువ్వులు పూసినవండి మా చెట్టుకి. చూడండి, చూపిస్తాను. ఇక్కడ మందార చెట్టు ఉంది కదా, ఇక్కడేమో మందార పూసింది చూడండి. ఇదే చెట్టుకి చూడండి, ఇక్కడ ఇటొక కొమ్మ ఉంది, ఇటొక కొమ్మ ఉంది. ఇక్కడ చూడండి ముద్ద మందార ఉంది, చూసారు కదా. అక్కడేమో ముద్ద మందార, ఇక్కడేమో రిక్క మందార. చూడండి ఇలా వస్తుంది కదా. ఈ కొమ్మ చూడండి, ఒకటే కొమ్మ. ఇటు సైడ్ ఏమో రిక్క మందార ఉంది, ఇటేమో ముద్ద మందార. చూసారు కదా. ఇలా ఎవరింట్లోనైనా పూసిందా? పూస్తే నాకు కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుండి కూడా చూస్తున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.